హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. మీకు నా ఛానల్లోని వీడియోలు నచ్చితే, నేనిచ్చే కంటెంట్ నచ్చితే జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకొని మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఇండిపెండెంట్ జర్నలిజాన్ని ప్రోత్సహించండి. మెంబర్షిప్ తీసుకున్న సబ్స్క్రైబర్లకు నన్ను నేరుగా వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యే వీలు కూడా ఉంటుంది. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. Sobhan Babu గారు ఈ పేరు వినని తెలుగువాడు ఉండడు. ఈయన సినిమాలను చూడని తెలుగు సినీ ప్రియులు ఉండరు. ఈయనంటే తెలియని జనాలే అసలే ఉండరు. సినిమాల్లో హీరోగానే కాదు, వ్యక్తిత్వంలోనూ ఆయన గొప్ప వ్యక్తి. కోట్లకు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఇస్తానని ఆశ చూపించినా సరే నేను సినిమాలకు రిటైర్మెంట్ ఇచ్చేశాను, ప్రశాంతంగా ఈ శేష జీవితాన్ని బ్రతకాలని కోరుకుంటున్నాను, మీ సినిమా ఆఫర్లు నాకు అసలే వద్దు అంటూ పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లు ఇచ్చిన ఆఫర్లను కూడా అడ్డంగా తిరస్కరించిన గొప్ప వ్యక్తి ఆయన. డబ్బు కంటే మనశ్శాంతి ముఖ్యం అని నమ్మే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి నేను జీవోత్సవంలా బతికాను అంటూ అసలు ఎందుకు అన్నారు? సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరో అయినా సరే, గొప్ప స్థాయికి ఎదిగినా సరే తన కొడుకును సినీ హీరోగా ఎందుకు పరిచయం చేయలేదు? అసలు తన ఫ్యామిలీని ఎందుకు సినీ రంగానికి దూరంగా ఉంచారు? ఎన్టీఆర్ లాగా మీరు కూడా రాజకీయాల్లోకి వెళ్తారా అని అడిగితే Sobhan Babu గారు చెప్పిన సమాధానం ఏమిటి? మీరు జీవితంలో మీరు మర్చిపోలేని వ్యక్తులు ఎవరు అని అడిగితే Sobhan Babu గారు చెప్పిన ముగ్గురు వ్యక్తుల పేర్లేమిటి? అసలు సినీ ఇండస్ట్రీకి ఎందుకు గుడ్ బై చెప్పారు అన్న వివరాల గురించి Sobhan Babu గారు తన చివరి interviewలో చెప్పుకొచ్చారు. ఆయన బతికి ఉండగా ఇచ్చిన చిట్ట చివరి interviewలో Sobhan Babu గారు ఏం చెప్పారన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు లాంటి నట వటవృక్షాల నీడల్లో 50 మందికి పైగా మహానటులు మొలకెత్తారు. అయితే వారిలో 3 దశాబ్దాల పాటు హీరో పాత్రలో రాణించిన వారు కొద్దిమందే ఉన్నారు. అందులో Sobhan Babu గారు ఒకరు. నట జీవితంలో ఎన్నడూ కూడా ప్రతి నాయకుడి వేషం వేయకపోయినా ఆ ఛాయలుండే పాత్రలను మాత్రం ఆయన పోషించారు. సాంఘికాలు, పౌరాణికాలు, సాహసోపేత జానపదాలు అన్నిటిలోనూ Sobhan Babu గారు అసమాన ప్రతిభ ప్రదర్శించారు. కెరీర్ ఆరంభంలోనే నటన పట్ల Sobhan Babu శ్రద్ధాశక్తులు నిర్మాతలను, దర్శకులను ఆకట్టుకున్నాయి. గూఢచారి 116లో వేషం వేసింది 10 నిమిషాలే అయినా అందులో Sobhan Babu చూపించిన శ్రద్ధ నిర్మాత డూండి దృష్టికి వచ్చి వీరాభిమన్యులో టైటిల్ రోల్ ఇచ్చారు. ఆకట్టుకునే ముఖవర్చస్సు, వినసొంపైన ఉచ్చారణ Sobhan Babu గారి నట సంపదలు. రోజుని లెక్క ప్రకారం విభజించుకొని గుట్టుగా ప్రచార సాధనాలకు దూరంగా ఉంటూ తన జీవితంలోని చివరి రోజులను ప్రశాంతంగా గడిపారు ఆయన. Sobhan Babu గారికి బుద్ధుని వదనంలోని ప్రశాంతత ఇష్టం. ఆయనే దేవుడైనా రాముడైనా. సంపదలంటే కేవలం ధనం కాదంటారు ఆయన. ధనంతో పాటు కుటుంబం, కుటుంబంతో పాటు దయ, దాన ధర్మాలు కూడా అని చెప్తూ ఉంటారు. నా దాన ధర్మాలు క్లుప్తంగా గుప్తంగా ఉంటాయంటారు ఆయన. నిరాడంబరత, ప్రశాంతత Sobhan Babu జీవిత బంధాలు. నా చిన్నతనంలో మల్లేశ్వరి సినిమాను 22 సార్లు చూశాను. మా బాబాయ్ గారి టూరింగ్ టాకీస్లోనే ఆ సినిమాను లెక్కలేనన్ని సార్లు చూశాను. అది సినిమా కాదు, జీవితం అనిపించేది. ఎన్టీఆర్, భానుమతి గారు నిజమైన ప్రేమికుల్లా నా మనసులో నాటుకుపోయారు. ఆ తర్వాత కొంచెం పెద్దయి కాలేజీకి వచ్చిన కొత్తల్లో పాతాళ భైరవి, దేవదాసు రెండు ఒకే ఏడాది చూసే అవకాశం లభించింది. జేబుని ఇబ్బంది పెట్టైనా, ఆకలిని తట్టుకునైనా ఆ రెండు సినిమాలను ఎన్నిసార్లు చూశానో గుర్తులేదు. అప్పటి నుంచి ఎప్పటికైనా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల స్థాయిలో కాకపోయినా కొంతైనా నటించాలనే తపన ప్రారంభమైంది. లా కాలేజీకి వచ్చేసరికి అది ప్రబలమైంది. కొన్నేళ్ల పాటు చెప్పులు అరిగేలా తిరిగాను. స్టూడియో గేట్ల దగ్గర పడిగాపులు కాశాను. నా తల్లి పూజాఫలం ఒక్కటే నా బలం. దానికి తోడు పెద్దలు ఏఎన్ఆర్, ఎన్టీఆర్ల గార్ల ప్రోత్సాహం మరింత ఉత్సాహాన్నిచ్చి నటుడిగా నన్ను నిలబెట్టింది. అఖిలాంధ్ర ప్రేక్షకులు ఆదరించే స్థాయికి చేసింది. మహిళాభిమానుల గుండెల్లో చెరగని ముద్రను వేసేలా చేసింది. నేను రిటైర్ అయ్యాను బాబోయ్ అని మొత్తుకున్నా మా ఒక్క చిత్రం చేసి మానుకోండని ఇప్పటికీ కూడా బ్రతిమలే నిర్మాతలు, దర్శకులు ఉన్నారంటే అంతా ఆ భగవంతుడి దయే అంటూ Sobhan Babu గారు తన చివరి interview లో చెప్పుకొచ్చారు. అదే సమయంలో మీ జీవితంలో మర్చిపోలేని వ్యక్తులు ఎవరు, వాళ్ళ గురించి చెప్పమని ఆ interview లో అడిగితే ముగ్గురు వ్యక్తుల గురించి ఆయన చెప్పుకొచ్చారు. ఆ ప్రశ్నను అడిగిన వెంటనే ఆయన కాస్తంత ఉద్వేగానికి లోనయ్యారు. మా అమ్మగారికి బాల్య వివాహమే జరిగింది. ఆ కాలంలో చాలా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు అయ్యేవి. మా అమ్మకు సరిగ్గా 14 ఏళ్ల వయసు ఉన్నప్పుడే నేను పుట్టాను. ఓ పిల్లాడిని జాగ్రత్తగా పెంచి పెద్ద చేసే వయసు కాదు ఆనాడు మా అమ్మది. అందుకే మా అమ్మమ్మే నా బాధ్యతను తీసుకుంది. మా అమ్మమ్మే నాకు 16 ఏళ్ళు వచ్చేదాకా పెంచారు. ఆ రోజుల్లో డాక్టర్ అంటే చాలా చాలా గొప్ప. నేను ఒక పెద్ద డాక్టర్ని కావాలని మా అమ్మమ్మ ఎప్పుడూ ఉబలాట పడుతూ ఉండేది. కాకపోతే యాక్టర్ను అయ్యాను. తల్లి కాని ఆ తల్లిని ఎన్ని జన్మలకి మరువలేను. మా అమ్మమ్మ తర్వాత నా జీవితంలో మర్చిపోలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఆమె నా అర్ధాంగి మాత్రమే. నా భార్యే నా కష్ట సుఖాల్లో నన్ను అంటి పెట్టుకుని ఉంది. సినిమాలంటూ నేను ఎన్ని ప్రాంతాలు తిరిగినా, ఫ్యామిలీకి దూరంగా ఉండాల్సి వచ్చినా అన్నీ తనే భరించింది. కష్టాల్లో ఉన్నప్పుడు గుట్టుగా సంసారాన్ని నడిపింది. ఐశ్వర్యంలో ఉన్నప్పుడు కూడా పిల్లలు విచ్చలవిడితనానికి అలవాటు పడకుండా జాగ్రత్తలు నేర్పింది. మరో జన్మ అంటూ ఉంటే ఈమె నా భార్యగా రావాలని కోరుకుంటా. ఇక నా భార్య తర్వాత మరో వ్యక్తి గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. సినీ ఇండస్ట్రీలో హీరోగా నేను నిలదొక్కున్న తర్వాత కూడా నాపై కుట్రలు జరిగాయి. నా సినిమాలను ఆడకుండా చేయాలని పన్నాగాలు పన్నిన వాళ్ళు కూడా ఉన్నారు. కలిసిరాని కాలంలో నన్ను అందరూ తొక్కేయాలనుకునే ప్రయత్నంలో ఉన్న ఆ రోజుల్లోనే నిర్మాత చటర్జీ గారు నా వెనక నిలబడ్డారు. 1978వ సంవత్సరంలో మల్లెపువ్వు అనే సినిమాను నాతోనే నిర్మాతగా ఆయన తీయించారు. ఆ సినిమాను నాతోనే తీయాలని ఆయన పట్టుబట్టి మరీ నాకు మంచి హిట్ను అందించారు. సినీ ఇండస్ట్రీలో నన్ను బలంగా నిలబెట్టారు. నిర్మాత చటర్జీ గారిని నేను ఎన్నటికీ మరువలేను అంటూ Sobhan Babu గారు తన చివరి interview లో చెప్పుకొచ్చారు. వయసు పైబడినా సరే వయసుతో సంబంధం లేకుండా వయసుకు తగిన పాత్రలతోనే మీకు మంచి మంచి సినిమాలు వస్తున్నాయి కదా, నిర్మాతలు మీతో సినిమాలు తీసేందుకు క్యూ కడుతున్నారు కదా, అయినా సరే మీరెందుకు సినిమాలకు గుడ్ బై చెప్పారని అదే interview లో అడిగితే అసలు విషయాన్ని అర్థమయ్యేలా చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పుకొచ్చారు. నా దృష్టిలో జీవితం అనేది ఓ కళ లాంటిదే.
అది జీవితంలో ఒకేసారి వస్తుంది. మనకు రోజు వచ్చే కలల్లోకెల్లా చాలా పెద్ద కల అంతే. ఈ కాస్త జీవితంలోనే అసలు విశ్రాంతి ఎలా ఉంటుందో కూడా తెలియకుండా రాత్రింబవళ్ళు 3 దశాబ్దాలకు పైగా రంగుల కలల్లో బతికాను. జీవచ్ఛవంలా బతికాను. అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే అనిపించేది. కాల దారిద్ర్యం చుట్టుముట్టేది. క్షణం తీరిక ఉండేది కాదు. కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి రెండూ కరువే. ఎంతకాలం ఈ బండ చాకరీ అని ఎన్నోసార్లు అనిపించేది. విశ్రాంతి కోసం ఆరాటం, మనశ్శాంతి కోసం పోరాటం. ఇంతలో నా అదృష్టం కొద్దీ 60 ఏళ్లు రానే వచ్చాయి. పవిత్రమైన వానప్రస్థాశ్రమం తలుక్కున మెరిసింది. మహాప్రసాదంగా స్వీకరించాను. బిడ్డలతో, బిడ్డల బిడ్డలతో, పాత మిత్రులతో ఈ భూలోక స్వర్గాన్ని అనుభవిస్తున్నాను. అన్నీ సమపాళల్లో సమకూరిన ఈ జీవితంలో కూడా తృప్తి పడక ఇంకా ఎండమావులను వెంటాడటం ఇష్టం లేకే సినిమా వృత్తి వైపు తిరిగి దృష్టిని పోనివ్వడం లేదు అంటూ తన మనసులోని మాటను Sobhan Babu గారు బయటపెట్టారు. సినిమాలకు గుడ్ బై చెప్పారు సరే, ఇంకా యాక్టివ్గానే ఉన్నారు కదా. సీనియర్ ఎన్టీఆర్ లాగా మీరు కూడా రాజకీయాల్లోకి వెళ్తారా, టీడీపీలోకి వెళ్తారా, లేక కాంగ్రెస్కు జై కొడతారా? రాజకీయాల పట్ల మీ అభిప్రాయం ఏమిటి అని అదే interview లో Sobhan Babu గారిని అడిగితే ఈ విషయంపై కూడా ఆయన సమాధానాన్ని దాటవేయలేదు. రాజకీయాలకు నేను తగిన వ్యక్తిని కాదు. రాజకీయాల్లో రాణించాలంటే శక్తి కంటే యుక్తి ముఖ్యం. రాజకీయాల్లోకి వెళ్ళి నిలదొక్కుని ఆ కుట్రలు కుతంత్రాల మధ్య బతికేంత సాహసాన్ని నేను చేయలేను. రాజకీయాల్లో రాణించేంత యుక్తి నాకు లేదు. ఈ జన్మకు ఈ సినిమాలు చాలు అంటూ Sobhan Babu గారు తన చివరి interview లో చెప్పుకొచ్చారు. అయితే రాజకీయాల్లో నాకు ఇష్టమైన వ్యక్తులు కూడా ఉన్నారంటూ Sobhan Babu గారు కొంతమంది నాయకుల పేర్లను చెప్పుకొచ్చారు. మహాత్మా గాంధీ, పండిట్ నెహ్రూ, వాజ్పేయి, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గారు అంటే నాకు చాలా ఇష్టమంటూ Sobhan Babu గారు చెప్పుకొచ్చారు. సినీ ఇండస్ట్రీలో నాకంటూ ఎవరు వారసులు లేరు. మా అబ్బాయినే కాదు, మా కుటుంబంలో ఎవరిని కూడా సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళవద్దు అన్నాను. చిన్నప్పటి నుంచి కూడా వాళ్లకు సినిమా వాతావరణాన్ని అలవాటు చేయలేదు. నా కుటుంబ సభ్యులు సినీ ఇండస్ట్రీలోకి రావాలని నేను ఎప్పుడూ కూడా కోరుకోలేదు, కోరుకోను కూడా. కష్టమైన బహుక్లిష్టమైన సినిమా వృత్తి గొప్పదే కానీ పూల పాన్పు అయితే కాదు. జారుడు బండలు, కొండ చిలువలు, కోకొల్లలు, ఆవేశకావేశాలు అనేకం వస్తూ ఉంటాయి. హిట్ అయినా స్థిరమైన ఆదాయం ఉండదు. ఫ్లాప్ అయితే ఆత్మహత్యే మెరుగేమో అనుకునే సందర్భాలు అనేకం. అనూహ్యమైన మలుపులతో సొక్కి సొలసిపోవటం నిత్యకృత్యం ఒక్క సినిమా లోకంలోనే జరుగుతుంది. అందుకే నా వాళ్ళు, నా కుటుంబ సభ్యులు ఈ సినీ రంగంలోకి రావాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. మా అబ్బాయిని కూడా నేను అందుకే సినిమాల్లోకి తీసుకురాలేదు అంటూ అసలు విషయాన్ని Sobhan Babu గారు చెప్పుకొచ్చారు. సినిమాలకు గుడ్ బై చెప్పారు కదా, అసలు మీ రోజువారీ దినచర్య ఎలా ఉంటుందని అడిగితే దానికి కూడా ఆయన సవివరంగా సమాధానం చెప్పారు. ఉదయం 5 గంటలకు నిద్రలేస్తాను. తెలుగు ఛానల్స్లో వచ్చే భక్తి కార్యక్రమాలను చూస్తాను. ఆ పాటల్లోని భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత తెలుగు న్యూస్తో పాటు ఫిలిం న్యూస్ చూస్తాను. తర్వాత కొంతసేపు BBC, CNN, CNBCలోని ప్రత్యేక కార్యక్రమాలు వీక్షించాక యోగా, ఏరోబిక్ ఎక్సర్సైజ్, ఆ పైన స్నానపానాదులు పూర్తి చేస్తాను. నా ఇంటి ముందే నా ఆఫీస్ ఉంటుంది. ఉదయం 10:30 సమయంలో ఆఫీసులోని నా ఛాంబర్కు వెళ్ళి ఎస్టేట్ వ్యవహారాలను నా కుమారుడితో కలిసి పరిశీలిస్తుంటాను. మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు పాత మిత్రులను కలిసి వస్తాను. మధ్యాహ్నం లంచ్ తర్వాత ఒక గంట పాటు నిశ్శబ్ద విశ్రాంతి తీసుకుంటాను. మళ్ళీ ఛానల్స్, గంట పాటు వినోద విజ్ఞాన యాత్ర. తిరిగి 4 నుంచి 5 వరకు ఆఫీసులకు వెళ్ళి సిబ్బందికి సూచనలు ఇస్తుంటాను. సాయంత్రం 5 నుంచి 7 వరకు నాకు ఉన్న సొంత కాంప్లెక్స్లను చూసి వస్తుంటాను. ఆ తర్వాత మళ్ళీ పాత కొత్త మిత్రులతో కలిసి 9 గంటల వరకు కాలక్షేపం చేస్తాను. ఇంటికి వచ్చాక స్నానపానాదుల అనంతరం తేనెలకు మనమల పారవస్యంలో కరిగిపోతుంటాను. ఆ తర్వాత ఛానల్స్ చూస్తూ రాత్రి 11 గంటల ప్రాంతంలో నిద్రాదేవి ఒడిలో ఒదిగిపోవటం. ఇది నా దినచర్య అంటూ Sobhan Babu గారు చెప్పుకొచ్చారు. ఇదండి Sobhan Babu గారు 2008వ సంవత్సరం మార్చి 20వ తారీఖున 71 ఏళ్ల వయసులో మరణించడానికి ఓ 2 ఏళ్ల ముందు ఆయన ఇచ్చిన చివరి ఇంటర్వ్యూలోని వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.